అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. దేవీ నవరాత్రుల్లో 6వ రోజు. ఈ రోజైతే అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో మనకి దర్శనమిస్తారండి. ఈ రోజైతే నేను ఇంట్లో అమ్మవారికి అభిషేకం చేసుకున్నానండి లక్ష్మీదేవికి. నా పూజ అలాగే ప్రసాదాలు అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజైతే అమ్మవారికి 6వ రోజు రవ్వ కేసరి లేదా సేమియా కేసరి కింద ప్రసాదం కింద అయితే పెడతారు. నేనైతే ఇక్కడ రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేశానండి. ఇంట్లోకి అలాగే గుడికి పంపించడానికి అయితే ఇలా ప్రసాదం రెడీ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అయితే ఈరోజు నా పూజ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే దేవుడికి ఇలా సర్దేసుకున్నాను. ముందు మనం అభిషేకం చేసుకోవడానికి ముందు దీపారాధన అయితే చేసేసుకోవాలి. ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇలా అమ్మవారికి అయితే అంటే లక్ష్మీదేవికి అయితే మందార పువ్వులతో దండగుచ్చుకున్నాను. అలాగే కనకదుర్గమ్మ తల్లికి అయితే పారిజాత పువ్వులతో అయితే దండగుచ్చుకున్నానండి. ఇలా నా దగ్గర అయితే చిన్న లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయితే ఉంది కదా, ఆ ఫోటోని ఇలా ఒక వెండి గిన్నెలో అయితే పెట్టుకున్నాను. ఇలా వెండి గిన్నెలో పెట్టుకుని మనకి తోచినట్లండి, అంటే ఫస్ట్ అయితే ఇలా పువ్వులు వేసుకుని అమ్మవారికి బొట్టు అయితే పెట్టుకోవాలండి. బొట్టు పెట్టుకుని నేను ఆవు పాలు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళతో అయితే అభిషేకం చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఫస్ట్ మంచి నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. మంచి నీళ్ళతో అభిషేకం అయితే చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఆవు పాలు, ఇంకా కుదిరితే ఆవు పెరుగు, ఆవు నెయ్యి అన్నీ వేసి కూడా చేసుకోవచ్చండి. నేను ఆవు పాలు వేసిన తర్వాత అయితే పసుపు నీళ్ళు వేసి చేసుకుంటున్నాను. ఇంకా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి మన దగ్గర ఏ రకమైన అభిషేకం వస్తువులున్నా చేసుకోవచ్చు. ఇక్కడ పసుపు నీళ్ళు వేసిన తర్వాత కుంకుమ నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. అంటే 3 రకాల వాటితో అయితే నేను అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఆవు పాలు, పసుపు, కుంకుమ నీళ్ళు, ఈ మూడింటితో అయితే అభిషేకం చేసుకున్నాను. ఇలా అన్నీ ఫస్ట్ మనం వాటర్ వేసుకుని అభిషేకం చేసుకోవాలి. మళ్ళీ మనం ఏమైతే అభిషేకం చేసుకున్నామో అవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసుకుని అభిషేకం అయితే చేసుకోవాలి. ఫస్ట్ దీపారాధన చేసుకున్న తర్వాత అయితే అభిషేకం చేసుకోవాలండి. ఇలా మంచినీళ్ళు కూడా వేసుకున్న తర్వాత అయితే నేను ధూపం చూపిస్తున్నానండి. ఇక్కడ 2 అగరబత్తి అమ్మవారికి ధూపం చూపించిన తర్వాత హారతి ఇవ్వాలి. ఇలా హారతి ఇచ్చి అమ్మవారిని అయితే అభిషేకం అయిపోయినట్టే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి ఇలా హారతి అయితే ఇచ్చేసాను. ఇప్పుడైతే అమ్మవారిని ఆ అభిషేకం వాటర్లోంచి అయితే తీసి ఆ అభిషేకం చేసుకున్న ఆవు పాలు, పసుపు, కుంకుమ వాటర్ ఉన్నాయి కదండి, అవి కొబ్బరి చెట్టు మొదలు వేసుకుంటే మంచిది. అంటే ఎవరు తొక్కని చోట ప్లేస్లో వేసుకోండి. ఇలా అమ్మవారికి పీట కానీ లేదంటే ఒక ప్లేట్ అలా పెట్టుకుని అమ్మవారిని అయితే అక్కడ పెట్టుకుని బొట్లు అయితే పెట్టుకున్నానండి. గంధం, కుంకుమ బొట్లు అయితే పెట్టుకుని పువ్వులు అవన్నీ వేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకుని ఈరోజు మహాలక్ష్మి అమ్మవారు కదా, అందుకే స్పెషల్గా అయితే లక్ష్మీదేవికి ఇలా అభిషేకం అయితే చేసుకున్నానండి.
ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ కూడా పారిజాత పువ్వులు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ పారిజాత పువ్వులు అయితే వేసుకుని అమ్మవారి దగ్గర పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇలా పూజ అయితే కంప్లీట్ అయిందండి. అంటే అభిషేకం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ అయితే కుంకుమ పూజ చేసుకున్నాను. ఈరోజు లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చదువుకుంటూ కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి. ఇలా నాకు తెలిసినట్లయితే నేను ఇలా అభిషేకం అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ అయితే అమ్మవారికి ప్రసాదం అయితే ఇలా గిన్నెలో పెట్టుకుని రెడీ చేసుకున్నాను. ఇదైతే టెంపుల్కి అయితే పంపించడానికి బాక్స్లో పెట్టాను. ఇంట్లో పెట్టుకోవడానికి గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ రోజు అయితే అమ్మవారికి 6వ రోజు ప్రసాదం కింద రవ్వ కేసరి పెడతారు. రవ్వ కేసరి ఇక్కడ ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ అయితే మన గార్డెన్లో అయితే సీతాఫలకి పెద్ద కాయ అయితే కాసిందండి. అదైతే కోసుకొచ్చాం. ఈవినింగ్ అయితే అమ్మవారికి ప్రసాదం కింద పెడదామని, అంటే ఇంకా ముగ్గులేదండి, కొంచెం పచ్చిగా ఉంది అని పక్కన పెట్టాము. ఇలా ప్రసాదం అమ్మవారి దగ్గర పెట్టుకుని కుంకుమ పూజ కూడా చేసేసుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి. మొత్తంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. 6వ రోజు మహాలక్ష్మి తల్లి అమ్మవారికి ఇలా నాకు తెలిసినట్లయితే పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు కూడా నేను టెంపుల్కి అయితే వెళ్ళలేదండి, అంటే కుదరలేదు వెళ్ళడానికి. ఈవినింగ్ వెళ్దాంలే అనేసి ఇంక వెళ్ళలేదు. ప్రసాదం అయితే పంపించేశాను. మా ఊర్లో శివాలయం దగ్గర అయితే కోటి శివలింగాలు అయితే చేస్తున్నారండి. కాశీకి పంపుతారు కదా, అలా చిన్న చిన్న శివలింగాలు కోటి శివలింగాలు రెడీ చేస్తున్నారు. ఈ రోజు వెళ్దాంలే అనేసి ఇంకా ఈవినింగ్ వెళ్దామని ఇంక ఈ రోజు మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళలేదు. మీకు రేపు పొద్దున్న అది వీడియోలో షేర్ చేసుకుంటాను. కోటి శివలింగాలు అయితే రెడీ చేస్తున్నారండి. ఆల్రెడీ 10 డేస్ నుంచి చేస్తున్నారు. కాశీకి అయితే పంపుతారంటండి. ఈ రోజు అయితే అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాను. అయితే ఈరోజు అయితే నా పూజ ఇలా కంప్లీట్ అయిందండి. ఈరోజు 6వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవికి అయితే ఇలా పూజ చేసుకున్నాను. హారతి అయితే ఇచ్చిన తర్వాత ధూపం వేసుకోవాలి కదా, ఇక్కడ ధూపం కూడా వేసుకున్నానండి. సాంబ్రాణి పొగ వేసుకున్నాను. 1 వీక్ నుంచి తలస్నానాలు కదండి, అందుకని కోల్డ్ వచ్చేసింది. అందుకే వాయిస్ అయితే కొంచెం బాగాలేదు. ఇలా అయితే ఈరోజు అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. నాకు తెలిసిన విధానంలో నాకు తోచినట్లు. ఇలా అమ్మవారి చిన్న విగ్రహం ఉంటే అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఫోటో ఉంటే మామూలుగా నమస్కారం చేసుకుంటామనుకోండి, ఒకవేళ విగ్రహం ఉంటే చెప్తున్నాను. అంతేనండి ఈరోజు నా పూజ ప్రసాదాలు. ఎలా అనిపించిందండి లక్ష్మీ అమ్మవారి పూజ? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నా ఛానల్ కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.